హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagendra. Welcome to my YouTube channel nature lover Nagendra. ఈరోజు మీకు చూపించబోయే మరి ఒక అద్భుతమైన కోన ఏమంటే sahasralingeswraswami కోన, అదే veyilingalakona. ఈ veyilingalakona కాళహస్తి నుంచి సుమారు ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో దట్టమైన కొండల మధ్య ప్రశాంతమైన వాతావరణంలో అద్భుతమైన ప్రకృతి అందాలు కలిగిన ఈ కోన ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడాల్సిందే. నేను ముందు చూపించిన కోనలాగా దీనికి చాలా దూరము బైకుల్లో కానీ ట్రాక్టర్లో కానీ నడిచిపోయే దారి కాదు ఇది. సుమారు ఒక నాలుగు వందల మెట్లు ఎక్కగలిగితే మనం ఈ అద్భుతమైన కోన చేరుకోవచ్చు. కాబట్టి ఈ కోనకు కుటుంబము మరియు మహిళలు పిల్లలతో మనము చాలా సంతోషంగా ఈ కోన చూడవచ్చు. sahasralingeswraswami కోన, అదే వెయ్యి లింగాల కోన అంటే మనము ఈ కోనలో వెయ్యి లింగాలు ఉంటాయనుకుంటాము, కానీ వెయ్యి లింగాలు ఉండవు. ఒక పెద్ద శివలింగం మీద చిన్న చిన్న శివలింగాలుగా వెయ్యి చెక్కబడి ఉంటాయి. ఆ పెద్ద శివలింగమే సహస్రలింగం అని పిలుస్తారు.
Srikalahasti నుండి సుమారు మనం ఎనిమిది కిలోమీటర్ల దూరం రోడ్డు మార్గంలో ప్రయాణిస్తే ఈ అద్భుతమైన వెయ్యిలింగాల కోనకు చేరుకోవచ్చు.
అయ్యో తుమ్ముగాని గుమ్మిగాని ఎగిరి పడతా ఉంటారు అబ్బాయి.
ఈ చూడ్డానికి ఈ దృశ్యం చాలా అద్భుతంగా ఉంది. అనేక పల్లెటూర్ల గుండా సుమారు ఒక అరగంట దూరం ఈ ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణించాక మనకు వెయ్యిలింగాల కోనలోకి స్వాగతం పలకడానికి అద్భుతమైన ముఖద్వారం కూడా ఉంది. ఈ అందమైన ఆర్చీ దాటుకొని సుమారు ఒక రెండు కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే veyilingalakona చేరుకోవడానికి ఉన్న మెట్ల మార్గం దగ్గరికి చేరుకుంటాం.
లింగాల కోన పోవాలంటే ఈ కొండ మీదుగా మెట్లు ఎక్కాలి. ఆ మెట్లెక్కే ముందు చిన్న సైడ్గా వచ్చామంటే ఒక చిన్న శివాలయం ఉంటుంది. ఆ శివాలయం పక్కనే బాగా వానలు పడడం వల్ల ఒక జలపాతం చూడండి ఎంత స్పష్టంగా కనిపిస్తుందో, చాలా అద్భుతంగా పారుతుంది. చూద్దాం రాండి ఎలా ఉందో.
ఈ పురాతన శివాలయం, జలపాతం చూసుకొని తిరిగి మెట్ల మార్గం ద్వారా మనం veyilingala kona చేరుకోవాలి.
సుమారు ఒక రెండు వందల యాభై మెట్లు మనం ఎక్కాక ఒక చిన్న గోపురం వచ్చింది. కోనకు వచ్చిన వాళ్ళు ఒక పది మంది ఏమన్నా ఎండకి వానకి సేద తీరేందుకు ఉపయోగపడుతుంది ఇది. ఇంకా మనం సుమారు ఒక వంద మెట్లు దిగామంటే ఒక చిన్న వాగు వస్తుంది. ఆ వాగు దా ఆ వాగు దాటి కొద్ది దూరం నడిచి మళ్ళీ ఒక సుమారు నూట యాభై మెట్లు ఎక్కామంటే మనము స్వామి సన్నిధికి చేరుకోవచ్చు. చూద్దాం రండి. ఇదే కోనలో పారే చిన్న సెలయేటి వాగు. ఈ నీళ్ళే మన కోనలోకి వస్తాయి. ఇక్కడ నుంచి మనకు రెండు దోవలు వస్తాయి. కుడివైపు ఒక దోవ, ఎడమ ఒక దోవ. ఈ ఎడమ వైపు దారిలో ప్రయాణించామంటే మనం వాటర్ ఫాల్స్ చేరుకోవచ్చు. అలా కాకుండా కుడివైపు దారిలో కొద్ది దూరం ప్రయాణించామంటే మెట్లు వస్తాయి. ఆ మెట్లెక్కి మనం స్వామివారి సన్నిధి చేరుకోవచ్చు. కానీ బాగా వానలు పడ్డాయి కాబట్టి ఈ దారిలో ప్రయాణం చేయడం కొద్దిగా బురదగాను కష్టంగాను ఉంటుంది. ఈ దారిలో ముందు మనం గుడికి వెళ్ళిపోతాము.
సుమారు వంద మెట్లు పైకెక్కగానే మనము మొత్తానికి sahasralingeswraswami కోన, అదే వెయ్యి లింగాల స్వామి కోన సన్నిధి చేరుకున్నాం.
స్వామివారి సన్నిధి లోపలికి పోయే ముందు ఈ గుడి పక్కగా కొద్ది దూరం నడిచామంటే మనము ఈ జలపాతం వద్దకు చేరుకోవచ్చు. ఇక్కడ కూడా ఒక శివాలయం ఉంది. మరియు ఈ జలపాతం దగ్గర కొండ మీద చెక్కిన శిల్పాలు చాలా అద్భుతంగా ఉంటాయి. మనం ఖచ్చితంగా ఈ కోనలో చూడవలసిన మరొక ముఖ్యమైన ప్రదేశం ఇది.
నీళ్ళ కోసం మనం కింద దిగినప్పుడు ఈ వాటర్ ఫాల్స్ పక్కనే ఇక్కడ ఒక మరొక చిన్న శివాలయం కూడా ఉంది. ఇక్కడ కూడా చాలా చక్కటి శిల్పాలు, గోపురాలు, అలాగే నంది విగ్రహము అన్నీ ఉన్నాయి. గేట్లు వేస్తున్నారు, అందులో మనకు స్వామి విగ్రహం కూడా కనిపించదు. కనిపిస్తుంది ఎక్కడి నుంచి వాటర్ ఫాల్స్. ఇదే మెయిన్ వాటర్ ఫాల్స్. పక్కగా ఈ కొండ మీద అనేక చూడండి అనేక అద్భుతమైన శిల్పాలు చెక్కారు. ఇందులో ముఖ్యంగా చూడండి నాట్యం చేస్తున్న శివుడు, పార్వతుల విగ్రహాలు మనం గమనించవచ్చు. అలాగే ఇంకో దూరం పోగానే ఇక్కడ చూడండి మన లంబోదరుడు గణనాయకుడైన గణపతి విగ్రహం చూడవచ్చు. నంది వాహనం మీద ఆయుధం పొందిన శివపార్వతులు ఇద్దరు ఎంత బాగా చక్కగా కూర్చున్నారు కదా. ఎంతో ఎంతో అద్భుతంగా ఆ కాలంలో శిల్పులు చెక్కారు. ఇలాగా విగ్రహాలు చూసుకుని కొంచెం కింద జరగానే ఇదే మన veyilingala kona జలపాతము. చూడండి, బాగా వానలు పడడం వల్ల అన్ని వైపుల నుంచి నీళ్లు ఎంత బాగా పడుతున్నాయో.
అగస్త్య మహాముని శిల్పం కూడా మనం జలపాతం పక్కన చూడవచ్చు. ఈ జలపాతం పక్కగా కొండ కిందన ఇంకా అద్భుతమైన శిల్పాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఈ కొండ మీద చెక్కబడిన ఈ కిరాతార్జునీయ ఘట్టం చాలా అద్భుతంగా ఉంటుంది. ఘట్టంలో అర్జునుడికి కిరాతుడి రూపంలో ఉన్న శివుడికి మధ్య జరిగిన యుద్ధంలో అర్జునుడు తన తప్పు తెలుసుకొని శివుణ్ణి శరణు వేడగా అందుకు శివుడు అర్జునుడికి పాశుపతాస్త్రం అందిస్తాడు. ఈ ఘట్టాన్ని ఈ కొండ మీద ఎంత అద్భుతంగా చెక్కారో కదా. తిరిగి మళ్ళీ నడిచి స్వామివారి సన్నిధికి చేరుకున్నాం.
స్వామిని దర్శించుకున్నాక ఆ కొండ చివరగా వెళ్ళి ఈ ప్రకృతిని చూస్తే మన కనుల విందుగా ఉంటుంది. ఈ కొండలను ఆవరించి ఉన్న దట్టమైన మేఘాలు, ఈ తొలకరి చినుకులకు అడవిల్లో అప్పుడే పరుచుకున్న పచ్చదనం, ఈ పారే సెలయేరు చేసే శబ్దము మనసుకు ఎంతో ప్రశాంతతనిస్తుంది. సాధారణంగా వేయిలింగాల కోనలో ఈ జలపాతాన్ని ఎవరు చూసి ఉండరు. ఈ జలపాతం చూడాలంటే కొద్దిగా సాహసం చేసి కొండ చివరి వరకు రావాలి.
ఈ వెయ్యిలింగాల కోనలో ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి చాలా తక్కువ మంది వస్తారు. పడ్డాయి కాబట్టి చూడండి ఎంత బాగా వాటర్ పోతున్నాయో. ఎంత వాటర్ చూస్తే చాలా సూపర్ గా ఉంటుంది.